Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. మీరు గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసినా వస్తుంది, లేదంటే వీడియో లాస్ట్లో రోడ్ మ్యాప్ ఇస్తాము చూడండి. ఇక మన షాప్ టైమింగ్ వచ్చేసి 11 to 7 వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ 3కి ఓపెన్ చేస్తాం, 3 to 8 వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుందండి. ఇక ఈరోజు కలెక్షన్ వచ్చేసి కాటన్ సారీస్ అండి. ఇప్పుడు ఎపిసోడ్ వచ్చేసి ఇది 14 అండి, 14 ఎపిసోడ్. ఫస్ట్ తెప్పించిన కలెక్షన్లో చాలామంది అయితే అడిగారండి, అవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఈసారి ఆ కలెక్షన్ చూద్దామండి. మీకు ఈ క్లాత్ వచ్చేసి కాటన్ అండి, మలాయ్ కాటన్ అంటారు. ఇప్పుడు మార్కెట్లో అయితే బాగా నడుస్తుంది. మా దగ్గర కాకుండా మీరు వేరే షాప్లో చూసినా మీకు క్లాత్ గురించి ఐడియా అయితే వస్తుంది. మీరు ఇదే ఫస్ట్ టైం తీసుకున్నట్లయితే మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఫస్ట్ వన్ సారీ తీసుకోండి, మీకు అది క్వాలిటీ నచ్చితేనే మళ్ళీ బుక్ చేసుకోండి. ఆల్రెడీ పాత వాళ్ళు అయితే మీకు ఎన్ని కావాలో అన్ని తీసేసుకోండి. నేనైతే కొత్త వాళ్ళకైతే మళ్ళీ చెప్తున్నాను అండి, మీరు ఫస్ట్ అయితే వన్ సారీ తీసుకోండి, మీకు అది నచ్చితేనే మళ్ళీ తీసుకోండి. శారీ వచ్చేసి కలర్ వచ్చేసి బాదం కలర్ అండి, మల్టీ కలర్లో టెంపుల్ డిజైన్ వస్తుంది. పైన కింద సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, బాందిని డిజైన్ వస్తుందండి. మీకు ఈ క్లాత్ క్వాలిటీ చూపిస్తానండి. ఇది సింగిల్ పోర్ అనే హ్యాండ్ పెట్టాను చూడండి. బయట మార్కెట్లో అయితే 600 650 ఆ రేంజ్ నడుస్తుందండి. మన దగ్గర అయితే wholesale price just only 450 rupees. ఇవైతే ఒక 20 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, బార్డర్ వచ్చేసి ఎల్లో వస్తుంది, మ్యాంగో ఎల్లో. పళ్ళు లైన్స్, బ్లౌజ్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ వస్తుందండి. ఇది హ్యాండ్. ఇవి కూడా 20 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. ఇది షిబురి టైప్ వచ్చేసి ఇక్కడ ట్రీ డిజైన్ వచ్చిందండి బాతిక్ ప్రింట్లో. ఇది పళ్ళు, బ్లౌజ్ మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇది హ్యాండ్ అండి. ఇవి ఒక 15 శారీస్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది కలర్ వచ్చేసి రెడ్ ఆరెంజ్ మిక్స్ అయినట్టు ఉంటుందండి. బార్డర్ వచ్చేసి బ్లాక్, బ్లాక్లో పోచంపల్లి బార్డర్ వస్తుంది, డిజైన్ ప్రింట్. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్. ఇవి కూడా 15 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి రామా కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్లూ వస్తుంది. ఇది షిబురి ప్రింట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ మ్యాంగో డిజైన్. ఇది హ్యాండ్ అండి. మీరు లైట్గా వాష్ చేసిన తర్వాత లైట్గా స్టార్చ్ పెట్టుకోండి, బాగుంటాయి సారీస్. ఇవి కూడా 15 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ గ్రే వస్తుందండి. బార్డర్ వచ్చేసి బ్లాక్. పోస్ట్ చార్జెస్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా 60 రూపీస్ అండి. హైదరాబాద్ వాళ్ళకైతే 50 రూపీస్. వన్ సారీ తీసుకుంటే 60, 2 తీసుకుంటే 80, 3 తీసుకుంటే 100. అలా ఈచ్ సారీకి 20 పెరుగుతుంది. డెలివరీ వచ్చేసి 1 వీక్. ఇది బ్లౌజ్. స్క్రీన్ మీకు కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటే నెంబర్కి మెసేజ్ చేయండి. రెండు నెంబర్లు అయితే మెసేజ్ చేయొద్దండి. ఏదైనా ఒకటే నెంబర్ ఫాలో అవ్వండి, రిప్లై వచ్చే వరకు అలానే ఉండండి. ఇది హ్యాండ్ అండి. పేమెంట్ చేసిన వాళ్ళు కూడా ఎవరు కంగారు పడొద్దండి. ఒక 1 అవర్ 2 అవర్ లేట్ అయినా వెయిట్ చేయండి. లాస్ట్ మెసేజ్ వచ్చేసి పెయిడ్ పెట్టండి. ఇవి ఒక 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ మీద షిబురి ప్రింట్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి ఆలివ్ గ్రీన్ వస్తుంది. దానిపైన బాతిక్ డిజైన్లో ప్రింట్. మీకు ఫోన్లో బాటిల్ గ్రీన్ కనిపిస్తుందండి, బాటిల్ గ్రీన్ కాదు, ఆలివ్ గ్రీన్ వస్తుంది ఈ కలర్. పైన కింద సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సారీ అవైలబుల్ అని చెప్పిన తర్వాత పేమెంట్ చేయండి. ముందైతే ఎవరు అడ్వాన్స్ పేమెంట్ అయితే చేయొద్దండి. ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి.
బ్లూ బార్డర్లో వస్తుందండి ఇది. పైన కింద ఇట్లా గ్రీన్ బార్డర్ ప్లెయిన్ వస్తుంది. మధ్యలో అంతా జిగ్జాగ్ డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ వచ్చేసి మెంతి కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి బ్లాక్. ఇది పళ్ళు, బ్లౌజ్ మ్యాంగో డిజైన్ వస్తుందండి. ఈ హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఫోన్లో చూసిన దానికి బయట అయితే కలర్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉందండి. ఈ కలరు ఇదైతే మెంతి కలర్ వస్తుంది, ఎల్లో మెంతి కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ ఆరెంజ్ కాంబినేషన్ వస్తుంది. ఆరెంజ్ రెడ్ మధ్యలో అంతా జిగ్జాగ్ డిజైన్. బార్డర్లో వచ్చేసి ముగ్గు టైప్లో వస్తుంది డిజైన్, పోచంపల్లి డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి డార్క్ ఆలివ్ కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి జామున్ కలర్. ఫోన్లో లైట్ కనిపిస్తుందండి, బయట అయితే డార్క్ ఉంది. బార్డర్ అయితే డార్క్ ఉంది బయట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్.
ఇవి 10 సారీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి వైట్ బ్లూ కాంబినేషన్ అండి. కింద ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది, పైన కూడా సేమ్ బార్డర్, మధ్యలో అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు. ఇది బ్లౌజ్. ఇది హ్యాండ్ అండి. కొంచెం అయితే లైట్గా అయితే హ్యాండ్ అయితే కనిపిస్తుంది. కొంచెం వైట్ కదా, కలర్ ఉండదు కాబట్టి కొంచెం హ్యాండ్ అయితే కొంచెం కనిపిస్తుంది, మరీ కాదు, కొంచెం లైట్గా కనిపిస్తుంది హ్యాండ్. ఇవి ఒక 15 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ సారీస్ అయితే చాలా క్లాస్గా ఉన్నాయండి, చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతుంది కలర్ అయితే. ఫోటో చూడండి ఒకసారి. ఇవి తాప్సీ కట్టుకున్న చీర అని ఫోటో ఉందండి. తాప్సీ చీర కట్టుకొని తాపీగా కూర్చుంది. తాప్సీ చీర కట్టుకొని మెట్ల మీద కూర్చుందండి. రాయలసీమ సైడ్ అయితే మెట్లని తాపలు అంటారండి. తాపీగా తాపల మీద కూర్చున్న తాప్సీ. ఇది కలర్ వచ్చేసి ఆలివ్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్రింజాల్ కలర్ వస్తుంది. బ్రింజాల్ వైన్ మిక్స్ అయినట్టు ఉంటుందండి. మీకు ఫోన్లో అయితే కొంచెం వేరే కలర్ కనిపిస్తుంది, బయట అయితే ఆలివ్ కలర్ అండి. డార్క్ పెసర్ గ్రీన్ అంటారు అలా ఉంటుంది. మీకు ఫోన్లో గ్రీన్ కనిపిస్తుందండి, బయట అయితే డార్క్ పెసర గ్రీన్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ సారీస్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మామూలుగా రేర్ ఈ కలెక్షన్ రావడం. ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రామా కలర్ అండి. బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ వస్తుంది, ప్లెయిన్ బార్డర్. మధ్యలో అంతా చిన్న ఫ్లవర్ డిజైన్ తోటి పోచంపల్లి డిజైన్ వస్తుంది. సింపుల్గా అయితే హైలైట్ అవుతుందండి సారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్. ఇవి ఒక 6 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. బార్డర్ వచ్చేసి రాణి రెడ్ మిక్స్ అయిన కలర్ వస్తుంది. పైన కింద సేమ్ బార్డర్, మధ్యలో జిగ్జాగ్ డిజైన్ కొంచెం వెరైటీగా వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది హ్యాండ్. ఇవి ఒక 5 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ వచ్చేసి grey colour, cement colour mix అయినట్టు ఉంటుందండి. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్, టెంపుల్ డిజైన్ అండి. పైన కింద సేమ్ వస్తుంది. మిడిల్ అయితే ప్లెయిన్ ఉండదండి, కొంచెం చెక్స్ టైప్లో ఉంది. డ్యూయల్ కలర్ తోటి కొంచెం చెక్స్ టైప్లో ఉంది అక్కడక్కడ. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ ఇచ్చారండి, పీచ్ పింక్ వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. 5 సారీస్ ఉన్నాయండి ఇవి. ఇది వచ్చేసి గ్రే పింక్ మిక్స్ అయిన కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి సింపుల్గా లైన్ ఇచ్చారండి. పైన కింద సేమ్ లైన్ వస్తుంది. మధ్యలో బాతిక్ ప్రింట్ స్టైల్లో కొంచెం బుట్టి టైప్లో వస్తుందండి. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇదండి, బ్లాక్ కలర్లో వస్తుంది. ఇది హ్యాండ్. 5 సారీస్ ఉన్నాయండి ఇవి. కలర్ వచ్చేసి రాయల్ బ్లూ అండి. కింద బార్డర్ వచ్చేసి ఎల్లో వస్తుందండి. పైన వచ్చేసి రాణి రెడ్ మిక్స్ అయిన కలర్ ఉంటుంది. గంగా జమున బార్డర్ స్టైల్లో ఇచ్చారండి. ఇది కొంచెం టెంపుల్ డిజైన్ టైప్లో పోచంపల్లి డిజైన్ వచ్చింది. పళ్ళు మాత్రం ఒక లైన్స్ ఇచ్చారండి అంతే. క్లాస్గా ఉండేటట్టు హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి వైట్ మీద అట్లా వస్తుందండి, బ్లూ కలర్ ప్రింట్. బ్లౌజ్ ఈ కాంబినేషన్లో ఇచ్చారండి. బాడీలో వైట్ వచ్చింది కదా, దీనికి ఈ కాంబినేషన్ ఇచ్చారు. ఇది ఆపోజిట్ ఇచ్చారు. ఈ కలర్ ఇక్కడ టెంపుల్ వచ్చింది. ఇది హ్యాండ్. 5 సారీస్ ఉన్నాయండి ఇవి. ఇది వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి. గ్రే అంటే గ్రేలో కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. ఇది కొంచెం క్లాస్గా ఉంటుంది కలరు. బార్డర్ వచ్చేసి లైట్ రెడ్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు, సింపుల్గా హైలైట్గా ఉందండి. ఇది బ్లౌజ్. ఇది హ్యాండ్.
5 సారీస్ ఉన్నాయండి ఇవి. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. బార్డర్ వచ్చేసి 3 కలర్లు వస్తుందండి, బ్లాక్, రెడ్, ఎల్లో. పైన కూడా సేమ్ రిపీట్. పళ్ళు కూడా సేమ్ ఇచ్చారండి, 3 కలర్స్లో ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో ప్లెయిన్ వస్తుంది. ఇది హ్యాండ్. ఇవి 5 సారీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రామా కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్, పైన కింద సేమ్ బార్డర్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది హ్యాండ్. 5 సారీస్ ఉన్నాయండి ఇవి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. బార్డర్ వచ్చేసి ఇట్లా రెడ్ కలర్ వస్తుంది, డార్క్ రెడ్. ఇక్కడ లైన్స్ వచ్చిందండి బ్లాక్ కలర్లో. పైన కూడా సేమ్ అలానే వస్తుంది. మధ్యలో అంతా ఫిష్ డిజైన్ అండి, చేపల డిజైన్ వస్తుంది అంతా. దీంట్లో పళ్ళు హైలైట్ అండి, ఇలా పోచంపల్లి డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మస్టర్డ్ కలర్ వస్తుందండి, డార్క్ మస్టర్డ్. ఇది హ్యాండ్. 5 సారీస్ ఉన్నాయండి ఇవి. కలర్ వచ్చేసి డార్క్ రామా కలర్ అండి. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది. మీకు ఫోన్లో కొంచెం లైట్ కనిపిస్తుందండి, బయట అయితే డార్క్ ఉంది కలరు, బార్డర్ కలర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్. ఇవి వచ్చేసి ఓన్లీ 4 శారీసే ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ పైన ఎలిఫెంట్ డిజైన్, ప్యారెట్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్, రెడ్ మస్టర్డ్ తోటి పైపింగ్ మాదిరి వచ్చిందండి ఒక 1 ఇంచ్లో. ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బాక్స్ టైప్లో వచ్చేసి ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఇది హ్యాండ్ అండి. 5 శారీస్ ఉన్నాయండి ఇవి.
ఇది ఈ రోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share. Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ 800 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమల్ హాస్పిటల్ మధ్య నుంచి రోడ్డు ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ 1523 ఆపోజిట్. ఇక్కడ నుంచి ఆటోకి అయితే 10 రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ 150 నుంచి 200 మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, 4 రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి 3 రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి.